Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, తన యందు భయభక్తులు గలవారిని రక్షించును. కీర్తన 145:19. ఈరోజున మనం జీవిస్తున్న జీవితాల్లో భయము, ఆందోళన, సమస్యలు, ఇబ్బందులు, ఎవరు మనల్ని విడిపిస్తారో అనేటువంటి ఆందోళన. కానీ దేవుడు చెప్తున్నాడు, ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారందరినీ కూడా ఆయన రక్షిస్తాడంట. ఆర్థిక పరిస్థితుల నుంచి, అప్పుల నుంచి, అనారోగ్యం నుంచి, పేదరికం నుంచి, ఒంటరితనం నుంచి, కృంగుతనం నుంచి, నిరుద్యోగం నుంచి, ఇలా ఎటువంటి సమస్యల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుని యందు భయభక్తులు కలిగినట్లయితే ఖచ్చితంగా విడిపిస్తాడు, రక్షిస్తాడు. నమ్ముచున్నారా? నమ్మిన వారు పొందుకుందరు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నీ యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారందరినీ నువ్వు నడిపిస్తున్నందుకు వందనాలు, విడిపిస్తున్నందుకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నా ప్రభా ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen.